ఆ రావం లేకపోయినా శంఖం హోదపోయినా శంకారావం పెట్టుకుంటే పెట్టుకున్నారు రాకదలరా జనం రాకపోయినా ఏదో ఉపన్యాసం కుర్చీలు చెప్తుంటే చెప్తున్నారు గురి దగ్గర మధ్యలో సవాళ్లు చంద్రబాబు నాయుడు గారు సవాల్ చేస్తున్నాడు నాకు అర్థంగా ఏంటంటే ఆ సవాల్ ఏంటంటే దమ్ముంటే నాతో బహిరంగ చర్చకురా టైం నువ్వు చెప్తావా నన్ను చెప్పంటావా ప్లేస్ నువ్వు చెప్తావా నన్ను చెప్పంటావా అదే బాలకృష్ణ సినిమాలో డైలాగ్ ఉందిలే ఆ డైలాగ్ రిపీట్ చేస్తున్నాడు పాపం బాలకృష్ణ చెబితే హీరో కాబట్టి కాస్త మేకప్ గేకప్ ఉంటుంది మ్యూజిక్ ఉంటది కాబట్టి కొద్దిగా కామెడీగా అయినా బాగుంటది నువ్వు చెబితే ఏం బాగుంటుంది చెప్పు సవాల్ నువ్వు విసిరితే బాగుంటుందా చంద్రబాబు నాయుడు గారు నాకు అర్థం కాలేదు ఏనికంటావు చర్చకు రావాలా సిగ్గుంది అసలు నీకు ప్రజాస్వామ్య వ్యవస్థలో సిక్కున్నటువంటి రాజకీయ నాయకుడు వేనా నువ్వు అని అడుగుతా ఉన్నా ఎందుకంటే ఏంటంటే రామబాబు గారు ఎలా అంటారేమో ఏది చర్చ చర్చించవలసినటువంటి వేదిక ఎక్కడ చర్చించవలసినటువంటి ఏ వేదిక ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్య బద్దంగా శాసనసభ ఆ శాసనసభలో చర్చించమయ్యా బాబు ప్రధాన ప్రతిపక్ష నాయకుడివి చర్చించు అంటే ఆ నేను చర్చించను నా వల్ల కాదు ఇక్కడ నేను అసలు శాసనసభకే రానని పారికి పారిపోయినటువంటి దద్దమ్మము నువ్వు మళ్ళీ శాసనసభ టైం అయిపోయింది ఇంకా శాసనసభ పెట్టే అవకాశం కూడా లేదు కాబట్టి రా చర్చిద్దాం రా అంటే ఇక మాకేం తీరిక లేదా నాకు అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారికి తీరిక లేనటువంటి సమయంలో సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో బిజీగా ఉన్నటువంటి సందర్భంలో అబ్బా మా చంద్రబాబు కూడా సవాల్ చేశాడని అనిపించుకోవడం కోసం దద్దమ్మ సవాళ్ళు చేస్తున్నాం సరే ఓకే నువ్వు చేసా సవాలు రా నేను సిద్ధంగా ఉన్నా ఎవ్వరస జగన్మోహన్ రెడ్డి గారు చాలా బిజీగా ఉన్న నీలా ఖాళీగా లేడు మేము టిక్కెట్లు సిద్ధం ఏర్పాట్లు ఎన్నికల కోసం మేము ప్రణాళికలు వేసుకోవడం వెరీ బిజీ అవర్ లీడర్ ఇస్ వెరీ బిజీ అసలు నీకు సవాలు చేసే నైతిక హక్కే లేదు ఎందుకంటే శాసనసభ అయిపోయిన తర్వాత నువ్వు సవాలు చేస్తున్నావు చర్చల గురించి కాబట్టి నీకు అలాంటి సవాలు చేసే నైతిక హక్కే లేదు లేకపోయినా కాసేపురే వై ఐ రెడీ లేదా ఇంకెవరీ పంపించమంటే పంపిస్తాం దేనికైనా సిద్ధం నీ తెలుగుదేశం ఆఫీసులో అయినా చర్చకు సిద్ధం గుర్తుపెట్టుకోమని పెట్టుకోమని మనవచ్చేస్తున్నా అట్లా లేవు మళ్ళా అయితే ఒక షరతు అబ్బా నాతో చర్చకు నువ్వు రావులే వస్తే ఒక షరతు చర్చ అంతా అయిపోయిన తర్వాత బావురు బౌరుమని ఏడవకూడదు అది మాత్రం గుర్తు పెట్టుకోమని మనవ చేస్తున్నా నువ్వు సవాల్ చేసే స్థాయికి వాళ్ళ వెళ్ళామంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఒక్కసారి రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా